నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ వారాహి నవరాత్రి శుభాకాంక్షలు. అందరూ క్షేమంగా ఉండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ నేను మీ Jyothi Chinnani మాట్లాడుతున్నాను. వారాహి నవరాత్రులు రానే వచ్చేసాయి కదండి, గుప్త నవరాత్రులు అని కూడా అంటారు. అమ్మవారు చాలా దయామయి కరుణమూర్తి అండి. ఈ అమ్మవారిని మనం చాలా సులభంగా ఆకట్టుకోవచ్చు, అంతే సులభంగా మనల్ని కూడా ఆకట్టుకుంటుంది అమ్మవారు. వారాహి నవరాత్రుల సందర్భంగా నేనైతే ఈరోజు అమ్మవారికి పొంగలి నైవేద్యం పెడుతున్నాను. ఈరోజు మొదటి రోజు ఆదివారాహిదేవి అవతారం. పొంగలికి రైస్ ఇలా పోసుకుని పెసరపప్పు వేయించుకుని కొలత ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. ఈ టెక్నిక్ అయితే మా అత్తయ్య నేర్పించారు నాకు. ఆ ఫింగర్స్ మధ్యలో మిడిల్ గీతలు ఉంటాయి కదండి, అక్కడ వరకు వస్తే వాటర్ కరెక్ట్గా ఉడికిపోతాయి అన్నమాట. మనం 1కి 2 పోసి కుక్కర్లో ఎలా అయితే బాయిల్ చేస్తామో అలాగే బాయిల్ అయిపోతుంది, చాలా చక్కగా ఉడుకుతుంది. ఇవైతే అమ్మవారి నైవేద్యానికి సిద్ధం చేసుకున్నాను. దుంపలంటే ఇష్టం అండి అమ్మవారికి. ఇలా హడావిడి లేకుండా ముందుగానే అమ్మవారికి పానకం కోసం యాలకులు మిరియాలు పొడి చేసుకుని తీసుకుని పక్కన పెట్టుకుని డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఈ నవరాత్రి 9 రోజులు కూడా చక్కగా ఉపయోగపడుతుంది. చూడండి ఎంత చక్కగా నలిగిపోయిందో. మీకు కావాలంటే పంచదార వేసుకుని కూడా మిక్సీ పట్టుకోవచ్చు. ఇదైతే బెల్లం పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఈ నవరాత్రి 9 రోజులు కూడా అమ్మవారికి మనం తప్పకుండా పెట్టవలసిన నైవేద్యం బెల్లం పానకం కదండి. ఎంతో ఇష్టమైంది. మీ స్తోమతను బట్టి మీరు ఏదైనా పెట్టుకోండి, కానీ ఈ పానకాన్ని మాత్రం కంపల్సరీ పెట్టాలి. ఇదైతే అచ్చు బెల్లం అనమాట. దీన్ని కొట్టడానికి చుక్కలు కనిపించాయి మాకు, కానీ మొబైల్లోనే ఒక ట్రిక్ చూశాను, అది చాలా బాగా యూజ్ అవుతుంది. కొంచెం కష్టపడితే ఇలా పౌడర్ అయితే రెడీ అవుతుంది. అలా పౌడర్ చేసేసుకుని ఇలా స్టోర్ చేసుకుని మిగిలిన ముక్కలనైతే వినాయకుడి పూజలో పెట్టుకోవడానికి అని చెప్పి బాక్స్లో పెట్టి క్లోజ్ చేసేసుకుని పూజ దగ్గర పెట్టేసుకుంటే మనం రోజు కూడా వెతుక్కునే అవసరం లేకుండా, ఇబ్బంది లేకుండా చాలా సులువుగా ఉంటుంది మనకి. అలాగే అత్యవసరం అయితే అదే పొంగలి దగ్గర పడిపోతుంది. కొంచెం ఉడికిన తర్వాత ఇలా సరిపడా ఉప్పు వేసుకుని మనం ఉడికించుకుని మూత పెట్టుకుని సిమ్లో పెట్టుకుని తిప్పుకుంటూ ఉండండి, అంటే అడుగు పట్టకుండా ఉంటుంది. ఇలా ఉడికించుకుని దీన్ని రెడీ చేసి పక్కన పెట్టుకోండి. ఈలోపు అమ్మవారికి ఇంకా ప్రీతికరమైనటువంటిది పరమాన్నం అండి, క్షీరాన్నం. అదే దానికోసం నేను ముందుగానే బియ్యాన్ని ఇలా నానబెట్టి పక్కన పెట్టేసుకుంటాను, ఎందుకంటే తొందరగా ఉడుకుతుంది, పాలల్లో తొందరగా ఉడకదు రైసు, దాని గురించి. అలాగే ఈలోపు ఒక గ్లాసులో బెల్లం వేసుకొని పానకానికి యాలకులు మిరియాల పొడి కూడా వేసి వాటర్ పోసి పక్కన పెట్టేస్తాను. మనం ఇలా అన్నీ కూడా సిద్ధం చేసుకున్నట్లయితే మనకి పూజ హడావిడి లేకుండా ఉంటుంది, శ్రమ అనిపించదు. ఈలోపు పాలు మరిగాయి, పాలల్లో బియ్యం వేసాను క్షీరాన్నానికి. అలాగే రైస్ కూడా ఉడికిపోయి రెడీగా ఉందన్నమాట. ఇలా దగ్గర పడిన తర్వాత వాటర్ లేకుండా లైట్గా ఉన్నా పర్వాలేదు, మగ్గేటప్పటికి తగ్గిపోతాయి. అలాగే స్టవ్ ఆఫ్ చేసేసుకుని మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా దీన్ని దగ్గరుండి తిప్పుకుంటూ ఉండండి, ఉడికిపోయింది. తర్వాత బెల్లం వేసేసి యాలకులు మిరియాల పొడి యాడ్ చేస్తాను నేనైతే, నాకు మిరియాల పొడి ఇష్టం. ఇలా జాజితో అలికి ముగ్గు పెట్టి అమ్మవారిని ఆహ్వానించడానికి ముగ్గు పెట్టుకున్నాను. ఇలాగ వారాహి అమ్మవారిని పసుపుతో తయారు చేసుకున్నాను నేను ఫస్ట్ టైం అనమాట. మొబైల్లో అది కూడా ఏం చూడలేదు నేను. మామూలుగా ముందు ఉత్తి గౌరీదేవిగా చేసుకుందామని చెప్పి నేను ఫిక్స్ అయ్యాను. కానీ నాకు మొదలుపెట్టిన తర్వాత ఎలా చేసుకోవాలని అనిపించింది. కొంచెం ఓపికగా చేసుకుంటూ ఉంటే చాలా నీట్గా అనిపించింది నాకు. చేసేటప్పుడు వీడియో తీయడానికి ఎవరు లేక వీడియో తీయటం కుదరలేదు. చాలా చక్కగా చాలా అందంగా అనిపించింది నాకు. అమ్మవారు కూడా సంతోషపడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా అంటే చాలా ఆనందంగా ఉంది నాకు. ఇంత చక్కగా వారాహి అమ్మ ఫేస్ ఎంత నీట్గా వచ్చిందో, కళ్ళు, బొట్టు అయితే నాకు ఎక్స్పెషల్లీ చాలా బాగా నచ్చింది, చాలా బాగా అనిపించింది. నేను చేసింది ఏం కాదు, అంతా ఆవిడ చేయించుకున్నదే, ఆ అమ్మవారి మహిమే అంతాను. ఆవిడ ఎలా చేయించుకోవాలనుకుంటే అలాగా. పటం కూడా తీసుకుని మనం చేసుకోవచ్చు. అయితే నేను వేరే కారణం చేత పటం తీసుకోలేదు, నా స్తోమత కొలది ఇలా పెట్టుకుని చేసుకుంటున్నాను. విగ్రహం కూడా మీరు చేసుకోవచ్చు, మీకు కుదిరితే చిన్న సైజు విగ్రహం తీసుకుని నవరాత్రులు 9 రోజులు చేసుకుని తర్వాత మళ్ళీ దాచేసుకుని వచ్చే ఏడాదికి వాడుకోవచ్చు. ఇలా అమ్మవారికి రెడీ చేసేసుకుని మొత్తం ఆవాహనం చేసి అమ్మవారికి ప్రాణప్రతిష్ఠ చేసి కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు, తాగడానికి మంచినీళ్ళు ఇచ్చి పసుపు కుంకుమలతో అలంకరించి పువ్వులు పెట్టి అమ్మవారిని చంటి పాపలా మనం పూజించుకోవాలి. ముందుగా ఈరోజు మొదటి రోజు ఉప్పు దీపం అమ్మవారికి, రేపు కందదీపం పెట్టండి. ఏ రోజు ఏది పెట్టినా పర్వాలేదు, కందదీపం అన్నా కూడా అమ్మవారికి చాలా ఇష్టం. 9 రోజుల్లో మీకు వీలు కుదిరిన రోజైనా పెట్టుకోవచ్చు. నాకైతే ఈరోజు మొదటి రోజు ఆదివారాహిదేవి అవతారం అమ్మవారికి ఉప్పు దీపం పెట్టుకున్నాను. ఇలా అమ్మవారిని పూజించుకున్న తర్వాత పసుపు కుంకుమలతో అష్టోత్తర శతనామావళి చదువుకుని వారాహి అమ్మవారి మూల మంత్రాన్ని కూడా 3 సార్లు చదువుకుని ఇలా మా శక్తి కొలిచి పూజన చేసుకుని అన్నట్టు మర్చిపోయానండి. ముందుగా వినాయకుడిని పూజించుకోండి తప్పనిసరిగా. ఇక్కడ బెల్లం మొక్క పెట్టాను చూసారా, ఆయనే వినాయకుడు. నేను పసుపు గణపతిని చేసుకోలేదు, చిన్న విఘ్నేశ్వరుడు ఉంటాడు మా ఇంట్లో, ఆయన్నే సపరేట్గా పెట్టుకుని ఆయనకే పూజ చేసుకుని ఆయనకి ఇష్టమైన బెల్లాన్ని నైవేద్యంగా నివేదన చేస్తాను. ఇలా విరజాజులు ఉంటే పువ్వులు అమ్మవారికి అలంకరించుకున్నాను. అలాగే అమ్మవారికి ఇష్టమైన వేపాకులను తెప్పించుకొని కూడా పెట్టుకోవడం జరిగింది. ఇలా అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలన్నీ చెప్పాను కదా, ఈరోజు ఆదివారాహి అవతారం, ఈరోజు పొంగల్ నైవేద్యం అని చెప్పి మీరు చూసారు కదా. చేసిన పొంగలి, క్షీరాన్నం, అమ్మవారికి ఇష్టమైన దానిమ్మకాయ, బెల్లం పానకం. అలాగే అమ్మవారికి దుంపలంటే చాలా ఇష్టం అంటండి. అందుకు కాబట్టి నేను క్యారెట్, బీట్రూట్ కూడా అమ్మవారికి పెట్టాను. చిలకడ దుంపలు దొరకలేదు. నవరాత్రిలో ఏ రోజు పెట్టుకున్నా పర్వాలేదు, ఒక రోజు ఖచ్చితంగా చిలకడ దుంపను కూడా అమ్మకి నైవేద్యంగా పెడతాను. డైలీ నాకు కుదిరితే వీడియో తీసి మీ అందరికీ చూపించాలని అనుకుంటున్నాను.
వారాహి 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 వారాహి.
అలాగే ధూపాన్ని మాత్రం ఖచ్చితంగా వేయాలి, అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. ఇంట్లో పూజను ముగించేసుకుని నేను ఇలా వారాహి అమ్మను పూజించుకోవడానికి అని చెప్పి వారాహి అమ్మ దగ్గరికి వచ్చేసాను. సప్తమాతృకల్లో ఒక ఆవిడ కదండి వారాహి అమ్మ, వీళ్ళందరూ సప్తమాతృకలు అనమాట. ఇందులో చూడండి ఎక్కువగా పసుపు రాసి ఉన్నారు, ఈవిడే వారాహి మాత. నాకన్నే ముందు చాలామంది వచ్చి ఇక్కడ పూజ చేసుకుని అమ్మవారికి తామర పువ్వులను కూడా సమర్పించారు. నాకు ఈ అవకాశాన్ని కలిగినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇంట్లో పటం లేకపోయినా కూడా అమ్మవారిని నేను నా స్వహస్తాలతో కుంకుమ పెట్టి దీపం పెట్టుకుని అమ్మ ముందు పూజ చేసుకునే అవకాశం నాకు లభించింది. ఇది పాలకొల్లు క్షీరారామలింగేశ్వర స్వామి ఆలయంలో సప్తమాతృకల్ని కూడా పెట్టారు. ఇందులో ఈ వారాహి అమ్మవారు ఉండడం, ఇలా పూజ చేసుకోవడం కూడా చాలా అదృష్టమనే చెప్పుకోవాలి. చాలా ఆలస్యమైంది, అయినప్పటికీ కూడా గుడి వేసేస్తారేమో అని భయపడుతూనే వచ్చాము. లేదు, కానీ అవకాశం మాకు దక్కింది. ఆ అమ్మ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు నేను జన్మ జన్మలకి రుణపడి ఉంటాను. అలాగే అమ్మవారి ఆశీస్సులు మీ అందరిపై కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోరని ఆశిస్తూ, మరిన్ని వీడియోస్ తీయడానికి నన్ను ప్రోత్సహిస్తారని కోరుకుంటూ, అమ్మ ఆశీర్వాదం కూడా మీపై ఎల్లవెల్లలా ఉండాలని.